హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు చుక్క నూనె కూడా వాడకుండా రైస్లోకి, ఇడ్లీ దోశలోకి ఎంతో టేస్ట్ అయిన కారం పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అనేది మాకు ఎంతో సపోర్ట్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని ఒక 10 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక ముక్క ఎండి కొబ్బరిని కట్ చేసి వేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు పల్లీల్ని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు వేసుకొని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకుందాము. మొత్తాన్ని దోరగా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. మాడిపోకూడదండి, దోరగా ఉంటేనే ఈ పొడికి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల పుట్నాలు, మీ రుచికి సరిపడినంత సాల్టు వేసుకొని మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ప్రిపేర్ అయిన పొడిలో ఒక తెల్లగడ్డను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఈ పౌడర్కి తెల్లగడ్డ వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఎంతో టేస్ట్ అయినా పల్లి కొబ్బరి పుట్నాల పొడి అనేది రెడీ అండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye అండి.